నేరుగా అంటే అటు దావోస్ దావోస్ నుంచి అందరూ స్టేట్కి వస్తారు. స్టేట్ రాకుండా మళ్ళీ కేంద్ర మంత్రులతో భేటీ అయ్యి రాష్ట్రానికి అంటే బడ్జెట్లో ఏ విధంగా కేటాయింపులు జరగాలి, ఏవే ప్రాధాన్యత ఉన్నాయి ఒకసారి మరొకసారి గుర్తు చేసి ఇవి ఇవి ప్రాముఖ్యత అని చెప్పడానికి డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రులతో కలిశారు.
అవును,
ఏ స్థాయిలో ఈసారి కేంద్రం సహకరిస్తుంది అనుకోవచ్చు?
దావోస్లో చంద్రబాబు నాయుడు గారు అక్కడున్నటువంటి సీఈఓలతో, ముఖ్యమైనటువంటి పారిశ్రామికవేత్తలతో సమావేశం జరగటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకి పెట్టండి అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తాం. మరి అదంతా కూడా పెద్ద ఎత్తున మనం శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు కాబట్టి ఇప్పుడు అక్కడ కూడా అనేక అనుమానాలకి ఆస్కారం ఉంది కాబట్టి అవన్నీ కూడా అనుమానాలను కూడా అవన్నీ కూడా వాళ్ళు క్లారిఫై చేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరందరూ కూడా చేయాలి, మేము సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అక్కడ దావోస్లో చెప్పడం జరిగింది. వెంటనే ఢిల్లీకి వచ్చి రేపు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నిధులు తీసుకురావటం కోసం అని చెప్పేసి nirmala sitharaman గారిని కలవటం జరిగింది. అంటే రాష్ట్ర అభివృద్ధి పట్ల ముఖ్యమంత్రి గారికి కానీ అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరికీ కూడా అంటే కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏదైతే ఉందో అది చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. అక్కడ గతంలో బడ్జెట్లు ఏ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్కి వరాలు జల్లు కురిపించారో రేపు కూడా అదే విధంగా పెద్ద ఎత్తున పోలవరం అని చెప్పండి, అమరావతి అని చెప్పండి, లేదా స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానివ్వండి, ఏ ఇష్యూలో కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కి వరాలు జల్లు మీరు కురిపించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు nirmala sitharaman కలవటం నిజంగా కూడా మంచి పరిణామంగా చెప్పాలి. ఎక్కడా కూడా రాజీ పడకుండా రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పని చేయాలి. ఎందుకంటే వాళ్ళు
దీంట్లో ఇంకో పాయింట్ కూడా కనిపిస్తుంది, అడగందే అమ్మాయినా పెట్టదనేది ఒకటి, అడిగినా కొన్నిసార్లు పెట్టదనేది ఒకటి.
ఎస్ ఎస్ డెఫినెట్గా పెట్టదు. అయితే
గతంలో అనేక సందర్భాల్లో సీఎం ఎలా ఆనాటి సీఎం గత ప్రభుత్వంలో కూడా, కానీ ఏ విధంగా ఏపీకి సహకరించారనేది ఒకటి. ఇప్పుడు అడుగుతున్నారు, అడిగిన దానికి తగ్గట్టుగానే కేంద్రానికి సహకారం అందుతోంది. రెండు ఉన్నాయి మనకి.
అయితే ఇక్కడ డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా పూర్తి సహకారంతో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే గత ప్రభుత్వంలో రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వాళ్ళకి సంపూర్ణమైనటువంటి మెజారిటీ వచ్చింది, వాళ్ళకి మనతో పని లేదు, దేవుడు దయ ఉంటే ఇస్తారు, లేకపోతే లేదని చెప్పేసి ఫస్ట్గానే ఆయన చెప్పడం జరిగిందన్నమాట.
గతంలో లేదంటారా మద్దతు?
అంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి అదే ప్రత్యేక హోదా ఇష్యూ ఏ ఇష్యూ అయినా చెప్పండి.
ప్రత్యేక హోదాకు సంబంధించి.
అంటే నేనేమంటున్నా అంటే ఎప్పుడైతే మనం కేంద్రంతో సత్సంబంధాలు ఆయన కూడా మెయింటైన్ చేసుకున్నాడు, కానీ ఆయన వ్యక్తిగత అవసరాల కోసం మెయింటైన్ చేస్తున్నాడు తప్పితే రాష్ట్ర అభివృద్ధి కోసం అనేది ఎక్కడా కూడా మనం పోలవరం ఇష్యూ చూసుకున్నా కూడా, మన అమరావతి ఇష్యూ చూసుకున్నా, లేదా చివరికి కడప స్టీల్ ప్లాంట్ ఇష్యూలో కూడా ఎక్కడా కూడా ముందడుగు వేయలేదు. ఇవాళ ప్రభుత్వం ముందడుగు వెళ్తుంది. అది నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు అందరూ కూడా
సో గతంలో అన్నిసార్లు అంటే అత్యధికంగా ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రుల్ని ప్రధాని కలిసినటువంటి వారు అప్పట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి మనకి బాగా తెలుసు. అయినా సరే ఈ స్థాయిలో రాలేదంటే అడగలేదనా, అడిగినా కేంద్రం ఇవ్వలేదనా?
అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారిని కేంద్ర మంత్రులను కలిసి ఏ రోజు కూడా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు.
అవును,
అంటే ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి కలవటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ, ముఖ్యమంత్రి యొక్క సొంత ఎజెండా కాదు అది. ఐదు కోట్ల మంది ప్రజల యొక్క అభివృద్ధి కోసం సంబంధించిన ఇష్యూ.
సొంత ఎజెండా అనేది కూడా మనకి ఎక్కడ చెప్పలేదు కదా. సొంత ఎజెండా గురించి మాట్లాడుకున్నాము, అది అవినాష్ రెడ్డిదా వేరే వేరే అనేది అది కూడా ఎక్కడ బయటికి రాలేదు కదా.
అంటే అక్కడ ముఖ్యమంత్రి కలిసిన తర్వాత ప్రెస్ నోట్ రిలీజ్ చేయొచ్చు, ప్రెస్ మీట్ పెట్టవచ్చు, ఏమైనా చేయొచ్చు. అంటే క్లారిటీగా వీళ్ళు ఏం చేస్తున్నారని స్పష్టంగా చెబుతున్నారు.
క్లారిటీ ఇవ్వగలుగుతారు.
గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఇది డిమాండ్ చేసామనేటువంటిది ఎక్కడా కూడా లేదు. ఆయన వ్యక్తిగత అవసరాల కోసం వెళ్ళినట్టుగా మనకు కనపడింది, కానీ అదేవిధంగా ఎక్కడ కొన్ని నిధులు కూడా ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్కి. మరి ఈసారైనా కూడా కూటమి ప్రభుత్వం మరి అంత పెద్ద ఎత్తున ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఆశయాల్ని
డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల అనుకోవచ్చా?
డెఫినెట్గా, ఎందుకంటే ఎప్పుడైతే కూటమిలో ఉన్నారో మిత్రులుగా ఉన్నారో ఎక్కువ అవకాశం ఉంటుంది. బయట అపోజిషన్ పార్టీలు అయితే కొంత డిఫరెన్స్ కూడా ఉంటే మనం చూసాం, సహజంగా ఉండదు అది. కానీ ఈరోజు అవకాశం లేదు. అదిగాక రాష్ట్రం ఎప్పటికప్పుడు కూడా ఫాలోఅప్ చేయడంలో కూడా ప్రభుత్వం చాలా ముందుగా ఉండి, మరి లేకపోతే డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి మళ్ళీ రెండు రోజుల తర్వాత వెళ్ళొచ్చు. అట్లా కాకుండా డైరెక్ట్గా దావోస్ నుంచి ఢిల్లీకి వచ్చి అక్కడ కేంద్ర మంత్రిని కలిసారంటే యుద్ధ ప్రాతిపదిక మీద ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి బడ్జెట్లో మీరు ఇంకా ఎక్కువ చొరవ తీసుకుని ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రానికి బడ్జెట్లో మీరు నిధులు విడుదల చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది నిజంగా కూడా సంతోషించాల్సిన విషయం.
బడ్జెట్ సంబంధించి మరొక విషయం ఏంటంటే శ్రీనివాస్ గారు, ఏదైనా సరే కేటాయించాలంటే గతంలో వాడుకున్నటువంటి నిధులకు సంబంధించి వివరాలు చూపించాలి, ఎంతవరకు వాడుకున్నారు, ఎంతవరకు వినియోగించారనేది కూడా.
ఎస్, అవును అవును
ఆ స్థాయిలో మరి వినియోగించుకున్నారు ఆ వివరాలను చూపించి పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి కూడా ఆనాడు కేంద్రం అదే చెప్పారు.
కేంద్రం అడిగింది, అవును మేము నిధులు ఇచ్చాము, మీరు ఏ ఖర్చు పెట్టారు అవన్నీ కూడా మాకు డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు.
అవును అవును అవును
అంటే ఇవాళ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన వాళ్ళన్నీ కూడా వర్క్లు కూడా చేస్తున్నారు. అంటే మన నారాయణ గారు కూడా స్టేట్మెంట్ కూడా చూసామన్నమాట, మూడేళ్ళలోనే మేము రాజధాని పూర్తి చేస్తాము, మరి ఎక్కడా కూడా ఇది కోర్టు వివాదాలకు కూడా అవకాశం లేకుండా పెద్ద ఎత్తున ఒక ప్లానింగ్గా చేస్తున్నాము.
అమరావతి
మరి ఐకానిక్ టవర్స్ కానీ ప్రతి ఇష్యూలో కూడా అనమాట ప్రభుత్వం క్లారి క్లారిటీగా ఉంది, జవాబుదా జవాబుదారీతనం ఉంది. ఎప్పుడైతే ప్రభుత్వానికి జవాబుదారీతనం ఉంటుందో ఎవరు కూడా మనం క్వశ్చన్ చేసే అవకాశం ఉండదు. అంటే తీసుకొచ్చిన బడ్జెట్ని వేరే మనం డైవర్ట్ చేసి సొంత అవసరాల కోసము లేదా మనం ఏదో సొంత ఎజెండా పెట్టుకుని వాటికి డైవర్ట్ చేసినప్పుడు మాత్రమే సమస్య వస్తుంది. దేనికైతే తీసుకున్నామో బడ్జెట్ పోలవరం తీసుకుంటే పోలవరానికే మనం ఖర్చు చేస్తే ఈ సమస్యలు లేవు. అంటే గత ప్రభుత్వం అట్లా చేయకుండా పక్కదారి పట్టించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ చెక్కు పెట్టి మేము ఇచ్చిన నిధులు మీరు దేనికి వాడుతున్నారు అని చెప్పేసి ఆ రోజు క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ రోజు ఆ పరిస్థితి లేదు.
ఓకే ఓకే మరేంటి మూడు సంవత్సరాల్లో రాజధాని